వాస్తవాలన్నీ కూడా మరి మీడియా ద్వారా తెలియపరుస్తారు. జేఎస్ఆర్ గారిని ఈ విషయం గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మాట్లాడండి.
నందిగామ బార్ అసోసియేషన్ ఎదుట ఈరోజు మరి జగ్గయ్యపేట న్యాయవాది బెజవాడ భిక్షమయ్య గారిపై పెట్టినటువంటి అక్రమ కేసు గురించి ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నందిగామ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, మరి సీనియర్ న్యాయవాదులకు, న్యాయవాద మిగతా జూనియర్ న్యాయవాద మిత్రులందరికీ కూడా జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ తరపు నుండి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను, ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ బెజవాడ భిక్షమయ్య అనేటువంటి దాదాపు 10 సంవత్సరాల సీనియర్ న్యాయవాదిపై వత్సవాయి పోలీస్ స్టేషన్లో మరి భిక్షమయ్య గారి సొంత బంధువులు, వాళ్ళ యొక్క మేనమామ మేనత్తాకు సంబంధించినటువంటి వాళ్లపై తప్పుడు కేసు నమోదు చేసినటువంటి అవతల వ్యక్తి యొక్క అకృత్యాల్ని, ఆగడాల్ని ఖండించటానికి ఇతను మరి ప్రశ్నించినందుకు ఒక్కసారి వీళ్ళు పెట్టినటువంటి కేసులో కౌంటర్ కేసుగా నమోదు చేశారు. వాళ్ళ బావగారు ఇచ్చినటువంటి కేసును కూడా వత్సవాయి ఎస్ఐ గారు ఉద్దేశపూర్వకంగా ఆ పేపర్ను చించివేసి మళ్ళీ 354B పరంగా, అంటే కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ఎస్ యాక్ట్ పరంగా 76 బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం అంటే సెషన్స్ కేసు వచ్చేటట్టుగా కేసు నమోదు చేసి దాదాపు 5 రోజుల నుంచి మా పొద్దుపూట 9 గంటల నుంచి రాత్రిపూట 12 గంటల వరకు అడ్వకేట్తో సహా, అంటే కుటుంబ సభ్యులు మొత్తం 5 మేము 4 మేము పెట్టారు. 11 వరకు కూడా ఇల్లీగల్ డిటెన్షన్ అంటే అక్రమ నిర్బంధం చేస్తూ ఇబ్బంది పెడుతూ ఏమాత్రం కూడా న్యాయవాది వత్సవాయి ఎస్ఐ గారిని, సార్ ఈ పరిస్థితిని అవగాహన చేసుకోండి, ఈ పరిస్థితుల్లో మా మీద తప్పుడు కేసు పెట్టారు, దీంట్లో రాజకీయ ప్రోద్బలం ఉంది అనేటటువంటి విషయాన్ని విన్నవించడానికి ప్రయత్నం చేసినప్పటికి కూడా ఏమాత్రం కూడా అతని యొక్క గొంతుని నొక్కి ఏ వాయిస్ని వినిపించకుండా అకారణంగా అగౌరవంగా ప్రవర్తిస్తూ ఈ విధమైన పరిస్థితి ఉంది. కాబట్టి స్వతహాగా మరి వత్సవాయి పోలీస్ స్టేషన్లో జరుగుతున్న విషయం ఏంటంటే ఏమాత్రం కూడా బాధితులు కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు చెప్పుకోవడానికి అవకాశం లేని పరిస్థితి ఉంది. ఈ విషయాన్ని ఖండిస్తూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ఈరోజు ధర్నా కార్యక్రమం పిలిపించారు. మాకు తోడుగా మాకు మద్దతుగా మీరందరూ కూడా ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క కేసుని అడ్వకేట్పై విత్డ్రాల్ చేసుకునేంత వరకు కూడా మీ సహాయ సహకారాలు ఉండాలని చెప్పేసి అభ్యర్థిస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.